ముందుగా మనం ఒక బౌల్ తీసుకుని అందులో రెండు గ్లాసుల వరకు చిట్టి ముత్యాల రైస్ని తీసుకోవాలి. టూ గ్లాసెస్ అంటే ఒక హాఫ్ కేజీ వరకు ఉంటాయండి. మనకి ఇవి బయట సూపర్ మార్కెట్లో కానీ ఆన్లైన్లో కూడా దొరుకుతాయి ఈ చిట్టి ముత్యాలు. ఇప్పుడు వాటిని మనం ఒక టూ టైమ్స్ శుభ్రంగా కడిగి ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి రైస్ని. అలాగే ఒక కేజీ వరకు చికెన్ కూడా తీసుకుందాం. కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవాలండి పీసెస్ని. ఈ చికెన్ని శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు హోల్ గరం మసాలా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక అరకప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వాటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక ఐదారు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు అందులో హోల్ గరం మసాలాను వేసుకోవాలి. అలాగే ఒక రెండు బిర్యానీ ఆకులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చాక ఇప్పుడు అందులో ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక చిన్న సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకొని టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకున్నాక ఇప్పుడు మనం అందులో చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసుకున్నాక ఇప్పుడు అందులో సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి చికెన్ని. ఈ విధంగా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు మనం లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు మనం చికెన్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుందాం. మనకి చికెన్ మగ్గిపోయింది. ఇప్పుడు అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపు కలుపుకున్నాక ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇలా ఆయిల్ అనేది మనకి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి చికెన్ని. అప్పుడు మనకి స్పైసెస్ అన్నీ చికెన్ పీసెస్కి మంచిగా పడతాయి. ఇప్పుడు అందులో మూడు గ్లాసుల వరకు హాట్ వాటర్ని పోసుకోవాలి. మనం టూ గ్లాసెస్ వరకు రైస్ని తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసుల వరకు హాట్ వాటర్ని పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలండి. సాల్ట్ తక్కువగా ఉన్నట్లయితే చూసి మళ్ళీ వేసుకోవాలి. ఈ విధంగా మనకి వాటర్ మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న చిట్టి ముత్యాల రైస్ని వేసుకోవాలి. మనకి సాల్ట్ అనేది కరెక్ట్గా ఉంటేనే బిర్యానీ అనేది టేస్టీగా ఉంటుంది. సాల్ట్ మాత్రం కంపల్సరీ చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకొని ఒకసారి రైస్ని మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఈ రైస్ని ఉడికించుకోవాలి, లేకుంటే అడుగున మాడిపోతుందండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చెక్ చేసుకుందాం. మనకి రైస్ పూర్తిగా ఉడికిపోయింది. మనం దీన్ని వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం అలా వదిలేయాలండి రైస్ని.
చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చికెన్ దొన్నె బిర్యానీ. ఎంతో స్పైసీగా, టేస్టీగా, ఒక డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది. మీరు కంపల్సరీగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.